హలో అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. ఈరోజు నేనైతే రెండు రకాల రెసిపీస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి వెజ్ సలాడ్ అండి, తర్వాత వచ్చేసి గ్రీన్ టీ అనమాట. అది కూడా హెల్తీ వేలో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో, మేమైతే ఏ విధంగా తాగుతామో ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. రెండు హెల్త్కి చాలా మంచిదండి. అంతేకాకుండా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా కంపల్సరీగా తీసుకోవచ్చు. ఒక పెద్ద బౌల్లో ఒక కప్పు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక కప్పు సన్నగా కట్ చేసుకున్న కీరా ముక్కలు, హాఫ్ కప్పు సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, ఒక కప్పు తురుముకున్న బీట్రూట్, ఒక కప్పు తురుముకున్న క్యారెట్ అయితే వేస్తున్నానండి. ఒక చిన్నది పైన తొక్క తీసేసి ఈ విధంగా తురుముకున్నాను అనమాట. క్యారెట్ కూడా అంతేనండి, ఒక చిన్నది తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే ఒక కప్పు వేయించిన పల్లీలు అయితే వేస్తున్నానండి. మీకు కావాలంటే ముక్క చెక్కగా మిక్సీ పట్టేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో వన్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేస్తున్నానండి. మిరియాల పొడి వేసిన తర్వాత తగినంత సాల్ట్ కూడా వేసేసి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసి ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మిగతా ప్రాసెస్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. మీకు ఏ వీడియోనా కావాలంటే చెప్పండి, ట్రై చేస్తాను. చూసారు, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో వేయించిన పల్లీలు అయితే వేస్తున్నానండి. అవి ఏంటంటే లాస్ట్లో కలుపుకుంటే తినే ముందు కరకరలాడుతూ బాగా ఉంటాయన్నమాట. లెమన్ జ్యూస్ అయితే వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోనే నేనైతే ఒక కప్పు దానిమ్మ గింజలు వేస్తున్నానండి. ఇవైతే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. మీకు కావాలంటే యాపిల్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇవి మాత్రం వేసాను అనమాట దానిమ్మ గింజలు. దీంట్లోనే టూ టేబుల్ స్పూన్స్ తేనె అయితే వేస్తున్నానండి. స్వీట్ తగినట్టుగా చూసుకొని వేసుకోండి. ఇదిగోండి, ఇవన్నీ కలిపి ఒకసారి మిక్స్ చేసేసుకోవడమే. మీకు కావాలంటే దీంట్లో చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇదిగోండి, ఈ విధంగా మిక్స్ చేసేసుకొని తినేయటమేనండి. వారానికి రెండు రోజులు ఈ విధంగా తీసుకున్నామనుకోండి హెల్త్కి చాలా మంచిది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్నా కూడా తినచ్చు అనమాట. ఒక బౌల్ తీసుకున్నామనుకోండి సాయంత్రం పూట ఇంకా ఆకలి కూడా అవ్వదండి నైట్. ఇప్పుడు గ్రీన్ టీ గిన్నెలో ఆ గ్లాసు రెండు గ్లాసుల వాటర్ అయితే పోసాను. ఇదైతే ఇద్దరికి వస్తుందన్నమాట. దీంట్లోనే one tablespoon green tea అయితే పొడి వేస్తున్నాను అనమాట. గ్రీన్ టీ పొడి ఉంటుంది కదా, అది వేస్తున్నాను. దీంట్లోనే తాటి బెల్లం ఉంటుంది కదా, అది కూడా వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. వేసేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు మరగనివ్వాలండి. మరీ ఎక్కువసేపు అయితే మరగక్కర్లేదనమాట. ఇదిగోండి, ఒకసారి మిక్స్ చేసేసుకొని మరిగించుకోవడమే. మీకు స్వీట్ని బట్టి వేసుకోండి. నేనైతే తర్వాత ఇంకొక హాఫ్ స్పూన్ అయితే వేసాను, వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే వేసానండి. ఇదిగోండి, ఈ విధంగా మరిగినాయి కదా. ఇప్పుడు మనం ఏం చేసామంటే వడగట్టేసుకొని తాగేయటమేనండి. ఇదైతే మేము రోజు తీసుకుంటామండి. కాకపోతే సాటర్డే సండే మాత్రం కంపల్సరీగా ఇదైతే మేమైతే ఈవినింగ్ టైంలో గ్రీన్ టీ అయితే తీసుకుంటామండి. ఇదిగోండి గ్రీన్ టీ రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీరు కూడా ఈ విధంగా హెల్తీగా ఉండాలని నా కోరిక. మేమైతే ఏదైతే తీసుకున్నా అది చూపిస్తున్నాను. నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ అయితే ఇవ్వండి అబ్బా. Thank you for watching.